ఈరోజు కర్మ గ్రామంలో ప్రచార కార్యక్రమం జరిగింది రామ్మోహన్ రెడ్డి రెడ్డి నాయకుల ఆశ్చర్యంతో ఉత్సాహంతో సంతోషంతో పాల్గొని ప్రచార కార్యక్రమాన్ని అద్భుతంగా దోధం చేస్తున్నారు ఎక్కడ చూసినా ప్రజాస్పందన అద్భుతంగా కనిపిస్తూ ఉంది అన్ని గ్రామాల్లో ప్రజాస్పందన ఉందో ఇక్కడ కూడా అదే విధమైనటువంటి నేను చూస్తున్నాను దీనికి ప్రధాన కారణం పదే పదే మన్న మన ఈ ఈరోజు కూడా ప్రజలకు జగన్మోహన్ రెడ్డి అందించినటువంటి సంక్షేమ పాలన పాలన తరతమ భేదం లేకుండా పార్టీల గుర్తులు లేకుండా మరే ఇతర వివక్షత లేకుండా అందరికీ అర్హతలున్న ప్రతి వ్యక్తికి కూడా ప్రతి కుటుంబానికి కూడా సంక్షేమ కార్యక్రమాలు సంక్షేమ ఫలితాలు అంటాయి అందువల్ల 아, 예. 아, జరగబోయే ఎన్నికల్లో తమ అమూల్యమైన ఓట్లు జగన్మోహన్ రెడ్డి ఎన్నికయ్యేదానికి కావాల్సిన ఇక్కడ స్థానికంగా ఉండే అభ్యర్థులకు వైసీపీ అభ్యర్థులకు ఓటు జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవాలనే సంకల్పంతో ఉన్నట్టు నాకు స్పష్టంగా తెలుస్తూ ఉంది ఈ గ్రామంలో కూడా అదే విధంగా తెలుస్తూ ఉంది ఇంకా జగన్మోహన్ రెడ్డి సంక్షేమ ఫలాల గురించి అందరికీ తెలుసు అదేవిధంగా నిన్న మన్నా చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి భూతతమ హామీలను కూడా ప్రజలు చాలా జాగ్రత్తతో అప్రమత్తతతో వ్యవహరించి గమనించు ఓటు వేయాల్సిందిగా నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తాను ఆచరణ సాధ్యం కానివి అమలు చేయలేనివి అటువంటి హామీలను అబద్ధలు హామీలు కేవలం అధికారంలోకి రావడం అనే ఒక విత్తతో తప్ప ప్రజలకు సేవ చేయాలా ప్రజలకు మేలు చేయాలనే తపన కానీ ఉద్దేశం కానీ చంద్రబాబు నాయుడు మేనిఫెస్టో ఇస్తే ఎవరికైనా అర్థం ఆ మేనిఫెస్టో ఎటువంటి పరిస్థితుల్లో అమలు చేయలేదు పెద్దవాళ్ళే కాదు జాతాక్తి భగవంతుడే దిగి వచ్చినప్పటికీ కూడా ఆ మేనిఫెస్టోలోని అంశాలను అమలు పరచడం అనేది సాధ్యం ఎందుకంటే మన దగ్గర నూరు రూపాయల డబ్బులు మన డేవిలో ఉంటే పదివేల రూపాయలు నేను ఖర్చు పెడతాను అంటే ఎంత ఆశాస్పదంగా ఉంటుందో ఎంత ఆచరణ దానికి దానికి ఉండదో మీరే అర్థం చేసుకోండి అయితే నూరు రూపాయలు ఖర్చు పెట్టిన ఉన్నప్పుడు నేను జోబీలో నుంచి ఆ నూరు రూపాయలు ఖర్చు పెట్టచ్చు లేకపోతే దానికి ఇంకొక నూరు రూపాయలు అప్పో సపో తీసుకొని వచ్చి ఖర్చు పెట్టచ్చు కానీ నూరు ఉంటే నేను లక్ష రూపాయలు ఖర్చు పెడతాను అని చెప్తాను ఎక్కడ సాధ్యమవుతుందో మీరే ఆలోచించి అని చెప్పి నేను ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను కాబట్టి జగన్మోహన్ రెడ్డికి మనం పట్టం కట్టి తిరిగి ముఖ్యమంత్రిని చేసుకుంటే ఈ సంక్షేమ ఫలాలు మళ్ళీ అందుతాయి ఏ విధంగా ప్రజలందరికీ సుఖశాంతంతో ఉండేదానికి అవకాశం ఉంది ఒకవేళ పొరపాటు చేసి ఈ అప్పదబ్బు హామీని నమ్మి చంద్రబాబు నాయుడు కన్నా ముఖ్యమంత్రి మాత్రము ప్రజలు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది ఏ సంక్షేమ ఫలాలు అందవు ఇంటింటికి వచ్చే వాలంటీర్లు ఉండరు పెన్షన్ ఇంటికి రాదు వేరే ఇతర లాంటి ఏవి కానీ రావు ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ఉండడం వల్ల ప్రతి పనికి కూడా మనము ఎక్కడికో ఎంఆర్ఓ ఆఫీస్ ఇంకోతో ఇంకోతో పోవాల్సిన అవసరం లేకుండా ఇక్కడనే మన ఇంటి దగ్గరికి అది బర్త్ సర్టిఫికేట్ కావచ్చు డెత్ సర్టిఫికేట్ కావచ్చు ఫ్యామిలీ సర్టిఫికేట్ కావచ్చు ఇంకో ఏ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏదైనా కానీ మనకు మన ఇంటి ముందరనే ప్రభుత్వం ఉన్నట్టు ఉంది మనం ఎక్కడికో పోవాల్సిన అవసరం లేదు ఏ తాపత్రయము ఏ శ్రమ తీసుకోవాల్సిన అవసరం లేదు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఉండడం వలన ఇదంతా జరుగుతా ఉంది జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తే గా లేకపోతే చంద్రబాబు నాయుడే గానీ ఇవన్నీ ఏంటి ఉండవు ఈ సౌకర్యాలు ఏంటి ఉండవు ప్రజలు వల్ల పెన్షన్ కోసం పడిగా అమలు ఎండలకు గాలికి తరబడి వెయిట్ చేయాల్సింది వస్తుంది మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ కలెక్టర్ ఆఫీసు చుట్టూ తిరగాల్సింది ఉంటుంది మళ్ళీ ఈ జన్మభూమి కమిటీలే వస్తాయి ఈ జన్మభూమి కమిటీల వల్ల దీనికి ఇవ్వాలన్నా వాడికి ఇవ్వాలన్నా పెన్షన్ ఇవ్వాలన్నా ఇల్లు ఎవరికి అనేది మళ్ళీ వస్తుంది మళ్ళీ అక్కడ స్టార్ట్ అయ్యే కాళ్ళు కడుపులు పట్టుకొని చేసుకోవాల్సింది వస్తుంది కానీ ఈ రోజు ఎవరి ప్రమేయం లేకుండా ఎవరి ప్రాపకం కోసము మనం ప్రాపులాడకుండా కేవలం మనకు అర్హత ఉంటే తప్పనిసరిగా ఎవరితో సంబంధం లేదు ఇల్లు కానీ పట్టాలు కానీ లోటు కానీ ఇవన్నీ మీరు గుర్తించి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి ప్యాన్ గుర్తు పైన ఓటు చేసి అఖండమైన మెజార్థితో స్థానిక అభ్యర్థి అయినటువంటి రాజమల్లి శివప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థిగాను వైఎస్ అవినాశ్ రెడ్డి ఎంపీ అభ్యర్థిగాను அற்புதமான அகண்டமனை மெஜார்டி தான் கெலிப்பவாள் சான் முக்கிய